ప్రజా సమస్యల మీద మీరు అసెంబ్లీకి వెళ్ళి 11 మంది ఎమ్మెల్యేలు పోరాడడానికి ఎందుకు ఎంత చేస్తారు సార్?
వెనకం చేశారు, వెనకం నేను ఎవరు? మీరు ఊహించుకుంటే సరిపోద్ది, మీరు ఊహించుకుంటే సరిపోద్ది.
మీరు అసెంబ్లీకి వెళ్ళడం లేదు కదా సార్.
మీరు నేను అడిగే ప్రశ్న అనుకున్నారా?
ఒక ఎమ్మెల్యేగా గెలిచేటంటే అసెంబ్లీకి వెళ్ళాలని ఆకాంక్ష ఉంటుంది.
ఎందుకే అది
మీ నాయకుడు వాళ్ళు ఆపుతున్నాడని ప్రజలు అనుకుంటారు.
అది మీ భ్రమ. మీరు ఎవరు?
నా భ్రమ,
మీ భ్రమ. ఎస్, మీరు అడిగేది నా ఆన్సర్ చేస్తాను.
రాష్ట్ర ప్రజలు భ్రమ.
I answer. మీరు అడిగిన దాన్ని నేను సమాధానం చెప్తాను.
చెప్పండి.
మీరు ఏదైతే చెప్పారో అది మీ భ్రమ. మీరు దాని మీద పూర్తిగా అవగాహనతో మీరు అడిగిన ప్రశ్న కాదు. ఎందుకంటే అవగాహన అనే మాట ఎందుకు వాడారంటే, అసెంబ్లీ కొన్ని నియమాలు నిబంధనలు ఉంటాయి, రాజ్యాంగ పరిధిలో ఉంటుంది. ఈ రాష్ట్రంలో రెండే రెండు పార్టీలు, రెండే రెండు పక్షాలు, ఒకటి అధికార పక్షం, ఒకటి రెండు అనధికార పక్షం. అధికార పక్షం కూటమి, అనధికార పక్షం వైసీపీ పార్టీ. మరి అక్కడ అసెంబ్లీలో ప్రతిపక్షం లేదు, ప్రతిపక్ష నాయకుడి గుర్తిత్వం, మీ పార్టీనే ప్రతిపక్ష గుర్తిత్వం అంటే ఇంకా అలాంటి సభకి ఎందుకు వెళ్ళాలి?
10% ఉండాలి కదండి ఎమ్మెల్యే
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు?
రాజ్యాంగం.
రాజ్యాంగం చెప్పిందని చెప్పాలండి. ఆ చెప్పేసరికి అదే మేము కోర్టు వేస్తాం దాన్ని. ఎందుకని న్యాయస్థానానికి వెళ్ళాలి? ఎవరు చెప్పారు ఉండాలి? ఎన్ని సందర్భాలు ఈ రాష్ట్రంలో కానీ దేశంలో జరగలేదు. ఎన్ని సందర్భాలు జరగలేదు చెప్పండి. ప్రతిపక్షం ఎప్పుడూ కూడా అధికార పక్షంకి ప్రతిపక్షానికి కూడా అదే సంబంధం. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను రాజ్యాంగ అమలు రాజ్యాంగ ఆమోదం, అమలు దినం కాదు, ఆమోదం. రాజ్యాంగాన్ని అంబేద్కర్ మహానుభావుడు రాసి పెడితే దాన్ని ఆమోదం. నిన్న భారతదేశంలో పార్లమెంట్లో ఒక సభ జరిగింది, మనం చూసాం. రాష్ట్రపతి గారు, అపోజిషన్ లీడర్, ఇది ప్రధానమంత్రి గారు, స్పీకర్ గారు, చైర్మన్ గారు, అపోజిషన్ లీడర్ వారు, ఖార్గే గారు అందరూ ఉన్నారు. అందరూ దానిలో జరిగిందా? నిన్న మన హైదరాబాద్లో కూడా జరిగింది. అపోజిషన్ లీడర్గా మరి మమ్మల్ని ఎవరు పిలిచాడు? మాకు ఎవరు చెప్పారు? అంటే సభ అంటే ఒకరిది కాదు కదా, ప్రజాస్వామ్యంలో అది సభ అందరిది, మరి చెప్పాలి కదా.
Right, you're right.
అందుకని చెప్పింది. అలాంటి సభలో ఆ లేనప్పుడు ఏ రకంగా వెళ్తాం? అందుకని నన్ను తప్ప ఇంకో ఉద్దేశం కాదు. I'm sorry, doubt కాదు.
సార్, ఇప్పుడు పాలకొల్లులో సమన్వయ కమిటీ పెట్టారు. పాలకొల్లు గేట్ వరకు ఎప్పుడు కూడా సమన్వయం లేదు మీ నాయకుల మధ్య. చాలా మంది ఒకటో రెండో.